Some people, they always say, nobody likes me,
కొంతమంది అన్ని వేళలా నన్ను ఎవరూ ఇష్టపడరు అని చెప్తూ ఉంటారు.
feeling themselves unworthy,
తమ్మును తామే అయోగ్యులుగా తలంచుకుంటూ ఉంటారు.
always feeling unworthy.
అన్ని వేళలా అయోగ్యులమని తలంచుకుంటారు.
Whatever we say, I am not worthy. They say,
ఏది చెప్పినా కూడా నేను యోగ్యుడను కాదు అంటారు.
I cannot, I cannot do that.
నేను అది చెయ్యలేను.
You do not know that you are suffering by the demon.
నీవు అట్టి దురాత్మ చేత పీడింపబడుతున్నావన్న సంగతి నీకు తెలియట్లేదు.
Let us turn to Joel, second chapter and verse twenty-six.
యోవేలు గ్రంథం చూద్దాము, రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనము.
My people shall never be ashamed.
నా జనులు ఇక నిన్నటికి సిగ్గునొందరు.
And also twenty-seventh verse.
ఇరవై ఏడో వచనం కూడా,
My people shall never be ashamed.
నా జనులు ఇక నిన్నడును సిగ్గునొందక యుందురు.
Take hold of that verse.
ఆ మాటను పట్టుకోండి.
Claim that verse. God says, my people shall never be ashamed.
దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది, నా ప్రజలు ఇక ఎన్నడూ సిగ్గునొందరు అని.
Again and again, show that verse to the devil.
మరలా మరలా ఆ వాక్యాన్ని నువ్వు సాతానుకు చూపించండి.
Why you are always telling, I am not worthy, I am not worthy, I cannot go, I cannot do this, I cannot uh, preach, I cannot pray. Always that demon is attacking you.
అలా కాకుండా అన్ని వేళలా నేను అయోగ్యుడను, నేను ఇది చేయలేను, నేను యోగ్యుడను కాదు అని ఈ మాటలు పలుకుతూ ఉన్నావు.
You tell this verse hundred times to the devil.
ఈ వాక్య భాగాన్ని వంద సార్లు ఆ దయ్యంతో చెప్పాలి.
My people will not be ashamed.
నా జనులు ఇక ఎన్నడూ సిగ్గునొందరు.
That's the word of God.
దేవుని వాక్యాన్ని చెప్పు.
You tell that word of God to the devil.
ఆ దేవుని వాక్యాన్ని సాతానుకు చెప్పు.
He will flee away from you.
అప్పుడు ఆ అపవాదిని నుంచి పారిపోతాడు.
Let us turn to Second Chronicles,
రెండవ దిన వృత్తాంతాలు చూద్దాము.
fourteenth verse. If my people called by my name shall humble themselves and pray and seek my face and turn from their wicked ways, then will I hear from heaven and will forgive their sin and will heal their land.
రెండవ దిన వృత్తాంతాలు ఏడు పద్నాలుగు. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
First of all, you must humble yourself.
మొట్టమొదటగా మిమ్మును మీరు తగ్గించుకోవాలి.
You are not able to humble yourself.
కానీ నీవు తగ్గించుకోలేకపోతున్నావు.
You are doing this and that, but you are not humbling yourself.
ఇది అది ఏదో చేస్తూ ఉన్నావు, కానీ తగ్గించుకోవట్లేదు. నిన్ను నీవు నీ పాపం నొప్పుకోవడం లేదు.
You are not confessing your sin. You are not coming on your knees
నీ మోకాళ్ళ మీదికి రావడం లేదు నువ్వు.
and also pray.
అదే రీతిగా ప్రార్థించలేకపోతున్నావు.
First of all, humbling yourself.
మొట్టమొదటగా నువ్వు తగ్గించుకోవాలి, ఆ తర్వాత ప్రార్థించాలి.
Secondly, you must pray. If you do not pray, how can God deliver you?
కానీ నువ్వు ప్రార్థించకపోతే దేవుడు ఎలాగ నిన్ను విడుదల చేయగలడు?
Deliver you from your uh, wicked ways.
నీ దుర్మార్గమైన మార్గాల నుంచి ఎలాగ విడుదల,
How can God deliver you from the demons?
ఏ రీతిగా దురాత్మల నుంచి విడుదల ఇవ్వగలడు?
And seek His face.
అదే రీతిగా ఆయన సన్నిధిని వెతకడము,
Praying and seeking His face.
ప్రార్థించడము, ఆయనను వెతకడము.
You are not able to seek Him
నీవు ఆయనను వెతకలేకపోతున్నావు.
and leave your wicked ways.
అదే రీతిగా నీ చెడు మార్గములను విడిచిపెట్టలేకపోతున్నావు.
In what wicked ways you are entertaining?
ఏ చెడు మార్గాలను నువ్వు ఉండనిస్తూ ఉన్నావు?
If you are still entertaining those wicked ways,
ఇంకా చెడు మార్గాలను ఉండనిస్తూ ఉన్నట్టయితే
if you know that is a sin,
అది ఒక పాపమని నువ్వు తెలిసినప్పుడు దాన్ని విడిచిపెట్టు, దాని నుంచి విడుదల పొందు.
leave it, get it out. Then God will hear your prayer
అప్పుడు దేవుడు నీ యొక్క ప్రార్థన వింటాడు,
and forgive you and heal you and heal your land also.
నిన్ను క్షమిస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నీ దేశమును కూడా స్వస్థపరుస్తాడు.
God will give you the garment of praise
దేవుడు నీకు స్తుతి వస్త్రాన్ని ఇస్తాడు.
instead of heaviness.
ఆ భారమునకు బదులుగా.
Proverbs twenty-eight and thirteen.
సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు,
But confess and forsake
వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును.
will have mercy. Be honest.
నిజాయితీగా ఉండండి.
Call a lie a lie, that's all.
అబద్ధమును అబద్ధమనే పిలవండి, అంతే.
Don't cover it.
అంతేగాని దాన్ని కవర్ చేయొద్దు.
Matthew eighteenth chapter
మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము
and verse thirty-five.
ముప్పై ఐదవ వచనము.
Forgive all people.
అందరినీ క్షమించాలి
If you don't forgive everyone, his brother, their trespasses with all your heart, likewise shall my heavenly Father also do unto you.
హృదయపూర్వక. మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను.
thirty-fourth verse.
ముప్పై నాలుగో వచనము.
And the Lord was wroth and delivered him to the tormentors.
అందుచేత వాని యజమానుడు కోపపడి తనను బాధపరచు వారికి అప్పగించెను.
Yeah, those are the tormentors God sends.
దేవుడు అలాంటి బాధపరిచే వారిని పంపిస్తాడు.
You do not know why you are attacked by the devil.
ఎందుకు దురాత్మల చేత నువ్వు దాడి చేయబడుతున్నావు అన్న సంగతి నీకు తెలీదు.
Are you forgiving everyone?
నీవు అందరినీ క్షమిస్తూ ఉన్నావా?
If you are not forgiving anyone,
ఒకవేళ ఎవరినైనా క్షమించలేకపోతే నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
you must be careful. You must forgive everyone.
నీవు ప్రతి వారిని క్షమించాలి.
Otherwise, God will give you up to the tormentors.
లేదంటే దేవుడు నిన్ను బాధపరచు వారికి అప్పజెప్తాడు.
First John, third chapter and verse eight.
మొదటి యోహాను మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
He that committeth sin is the, of the devil. The devil sinneth from the beginning. For this purpose the Son of God was manifested, that he might destroy the works of the devil.
అపవాది మొదట నుండి పాపం చేసి ఉన్నాడు గనక పాపం చేయువాడు అపవాది సంబంధి.
Yeah.
అపవాది యొక్క క్రియలను లయపరచుటకు దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
Why Jesus came?
ఎందుకు యేసుక్రీస్తు వచ్చారు?
Why he was crucified?
ఎందుకు సిలువ వేయబడ్డారు?
In order to destroy the works of the devil.
అపవాది క్రియలను లయపరచుట కొరకే.
Now you have heard about the works of the devil.
ఈ సమయంలో మరి నీవు అపవాది క్రియలను గూర్చి విన్నావు.
God wants to deliver you.
దేవుడు నిన్ను విడుదల చేయాలని కోరుతున్నాడు.
Deliver you fully.
నిన్ను పరిపూర్ణంగా విడుదల చేయాలనుకుంటున్నాడు.
Colossians first chapter
కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనము.
and verse thirteen. Who hath delivered us from the power of the darkness and hath translated us into the kingdom of his dear Son.
ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేసెను.
He wants to deliver you.
ఆయన నిన్ను విడుదల చేయాలనుకుంటున్నాడు.
He wants to set you free.
ఆయన నిన్ను పూర్తిగా స్వతంత్రునిగా చేయాలనుకుంటున్నాడు.
He wants to know the power of the devil also.
నీవు సాతాను యొక్క శక్తిని కూడా తెలుసుకోవాలని ఆయన కోరుతూ ఉన్నాడు.
Only the power of the blood of Jesus
కేవలం యేసు రక్తంలోని శక్తి మాత్రమే,
and the power of the Word of God
దేవుని వాక్యంలోని శక్తి నిన్ను విడుదల చేయగలుగుతుంది.
can deliver you. Praise God and take deliverance from Him.
దేవుణ్ణి స్తుతించి ఆయన నుంచి విడుదలను పొందుకో.
And know the attacks of the devil.
అపవాది యొక్క దాడులను గుర్తించు.
And don't underestimate the power of the devil.
అపవాది యొక్క శక్తిని తక్కువ అంచనా వేయకు.
He is a strong man.
వాడు బలవంతుడై ఉన్నాడు.
He has the experience from the Garden of Eden.
అపవాదికి ఏదేను వనము నుంచి ఎంతో అనుభవం కలిగి ఉన్నవాడు.
But even then, know the power of cross is more than the power of the devil.
అయినప్పటికీ కూడా అయితే సిలువ శక్తి అనేది అపవాది శక్తి కంటే ఎంతో గొప్పదనే విషయం గ్రహించు.
Forgive, forgive all persons.
అందరినీ క్షమించు.